ఈటింగ్ హ్యాబిట్స్ చాలా మారిపోయినాయి. ఇప్పుడున్న ఫ్యాషన్ అండ్ ట్రెండింగ్ ఏంటంటే breakfast స్కిప్ చేయడం, డిన్నర్ ఎక్కువగా తినడం. అండ్ ఈ కంటెంట్ మీరు చూసుకుంటే, మనం తినే ఆహారం చూసుకుంటే మొత్తం కూడా ప్రాసెస్డ్ ఫుడ్ ఎక్కువగా తింటున్నాం. What is processed food అంటే ఈజీగా మనకి షుగర్ లెవెల్స్ పెంచే విధంగా ఉండే ఫుడ్. సో మీకు ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే, ఒకప్పుడు చెరుకు గడ నుంచి కొరుక్కొని చెరుకు తినేవాళ్ళం, ఆ జ్యూస్ ఎక్స్ట్రాక్ట్ మనం చేసుకునేవాళ్ళం. ఇప్పుడు మెషిన్ ద్వారా వచ్చి గ్లాస్లో పోసిస్తే మనం తాగుతున్నాం. సో ఇక్కడ ఏంటంటే the number of calories burned మన దగ్గర ఇప్పుడు చెరుకు గడ తిన్నప్పుడు చాలా ఎక్కువగా క్యాలరీస్ బర్న్ చేస్తేనే ఆ జ్యూస్ మనకు వస్తుంది. ఇక్కడ ఏంటి, మెషిన్లో వేసిన జ్యూస్ని మనం డైరెక్ట్గా తాగుతున్నాం. సో ఇక్కడ ఏమవుతుందంటే క్యాలరీస్ సడన్గా పెరిగిపోతున్నాయి అండ్ బర్నింగ్ కెపాసిటీ తగ్గిపోతుంది. ఎందుకంటే చెరుకు గడ చ్యూ చేయడానికి చాలా క్యాలరీస్ కావాలి. ఆ మజిల్స్ అన్ని వర్క్ చేస్తేనే మనకి అది చ్యూ చేయగలుగుతాం. సో ఇది ఒక సెట్ ఎగ్జాంపుల్. అలా చేసుకుంటూ పోతే చాలా ఉన్నాయండి. చాలా రకరకాలుగా ఫుడ్స్ చూసుకుంటూ పోతే everything is ready to eat and ready to give calories. ఇలాంటివి ఉన్నప్పుడు ఏమవుతుందంటే కన్సంప్షన్ అనేది ఎక్కువైపోతుంది. అంటే క్యాలరీ కన్సంప్షన్ అనేది ఎక్కువ అవుతుంది, బర్నింగ్ కెపాసిటీ తగ్గిపోతుంది. సో ఆ కారణంగా ఏమవుతుందంటే ఎక్సెస్ అమౌంట్ ఆఫ్ క్యాలరీస్ బాడీలోకి వస్తున్నాయి కాబట్టి ఊబకాయం అనేది పెరుగుతూ వస్తుంది. తర్వాత లేట్గా ఫుడ్ తింటున్నారు, హైలీ ప్రాసెస్డ్ ఫుడ్ తింటున్నారు, హై క్యాలరీ ఫుడ్ తింటున్నారు. తినడం వల్ల ఏమవుతుందంటే వెంటనే పడుకుంటున్నారు. పడుకోగానే ఏమవుతుందంటే మీ ఎక్సెస్ ఆఫ్ క్యాలరీస్ ఏ పని లేని కారణంగా అది ఫ్యాట్గా కన్వర్ట్ అయ్యి ఊబకాయానికి దారితీస్తుంది. ఇవి పక్కన పెడితే మానసిక ఒత్తిళ్లు కూడా చాలా పెరిగినాయి. సో మానసిక ఒత్తిళ్లు పెరిగిన కారణంగా కూడా ఊబకాయం వస్తుందని శాస్త్రపరంగా రుజువులు ఉన్నాయి. దీంట్లో చాలా రకాలుగా మానసిక ఒత్తిడి ఊబకాయానికి దారితీస్తుంది. అవన్నీ కూడా మనం డిస్కస్ చేసుకుందాం. బట్ ఎసెన్షియలీ ఊబకాయంకి మనకి మనం చేస్తున్న జీవక్రియలకి చాలా కనెక్షన్ ఉంది. మనం లైఫ్ స్టైల్ అడాప్టేషన్ కూడా చాలా మార్పులు తెచ్చుకున్నాం కాబట్టి ఊబకాయం పెరుగుతూ వస్తుంది.